హాయ్ ఫ్రెండ్స్, బాగా ఆకలి అవుతుంది. రాత్రి అన్నం మా అమ్మ కుండ వండి పెట్టింది. ఇంకా కుండ అన్నం వేస్ట్ చేయడం నా మనసు ఒప్పట్లేదు. అందుకని ఇంట్లో కూడా కూరగాయలు నూనె కూడా లేదు. ఇంకా ఇదే టమాటా పచ్చడను అవన్నీ మిక్సింగ్ చేసి వేసుకుందామని ఫ్రిడ్జ్లో తవ్వకాల్లో బయటపడ్డాయి ఈ రెండు. ఈ రెండు తప్ప ఏమీ లేవు ఈ ఫ్రిడ్జ్లో. ఇంక ఇవి చేసుకొని అన్నం తాలింపు వేసుకుందామని టమాటా పచ్చడి మిక్సింగ్ చేసుకొని తాలింపు వేసుకుందామని తాలింపు వేసుకుంటున్నాను. ఇంకా మీకు తెలిసినవేగా, ఇంకా కలుపుకొని బాగా ఇంకా తాలింపు వేసుకుందామని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఎలా ఉండిద్దో ఏం కాదో, ఆకలి కడుపులో కాలిపోతుంది. ఏం చేద్దాం. ఈ వంట మాత్రం పిల్లలకి నేను అసలుకి పెట్టను, నేనే తిని నేనే తింటాను. కొట్టుకెళ్తానికి బద్ధకం, డబ్బులు కూడా లేవు చేతిలో. ఇంకేం చేసేది, ఇంట్లో ఉన్నయే చేసుకొని తినాలి. ఇంకా తాలింపు వేసుకుందామని అన్నీ తాలింపులు అవన్నీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి అన్నీ వేసుకుని తాలింపులు వేస్తున్నాను. నేను కొట్టుకెళ్ళాలంటే నా నా వెనకాల ఇద్దరు వస్తారు, వాళ్ళిద్దరిని మోసుకొని వెళ్ళే కానీ ఇంట్లో ఏదో ఒకటి పచ్చడి ఏదో చేసుకొని తినడం బెస్ట్. ఏం లేదు, సేమ్ పులిహోర టైపే, కానీ నేను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది మాత్రం మా ఆయన చూసాడు, అమ్మ బూతులు, ప్రపంచంలో ఉన్న బూతులతో సహా తిట్టి పెడతాడు. నేను పిసినారి సంఘానికి ప్రెసిడెంట్ అంటే నేనేనేమో ఈ ప్రపంచానికి. అంతా బద్ధకం పనులే. చూస్తానికేమో బాగానే ఉంది, తింటే ఎలా ఉండిద్దో. ఏడో తేడా కొడుతుంది, రకరకాలుగా ఉంది. దేవుడా, ఈరోజు నువ్వే కాపాడాలి దేవుడా, నేను వండుకోలేక బద్ధకంతో ఇలా తింటున్నాను, ఏం కాకుండా చూడు దేవుడా.